రైట్, హాయ్, హలో, నమస్తే, welcome to hit TV. నేను మీ సురేష్. ఈ మధ్య రోజు చూస్తున్నటువంటి ఆ పరిణామాలు మనకంతా తెలుసు. ఎంత జనరేషన్ కొద్దీ ఎంతమంది ట్రావెలర్స్ వస్తున్నా సరే, ఎంతమందిని కెపాసిటీ మోయగలిగేటువంటి కెపాసిటీ మన ఇండియాలో ఉన్నటువంటి ఏరోప్లేన్స్ కావచ్చు, ఏరోలైన్స్కి ఉన్నా సరే కేవలం రెండు మాత్రమే రన్నింగ్లో చేస్తున్నటువంటి పరిస్థితి. అది ముఖ్యంగా డొమెస్టిక్లో చూసుకున్నటువంటి ఎయిర్ ఇండియా కావచ్చు, లేదంటే ఇండియా దాదాపు పుతిన్ ఆ నేపథ్యంలో వచ్చినటువంటి దాదాపు రెండు మూడు వారాల క్రితం వచ్చినటువంటి ఈ నేపథ్యంలో అనేక స్కార్సిటీ అనుకోవచ్చు, లేదంటే అస్తవ్యస్తం అని చెప్పవచ్చు. ఆ వ్యవస్థలన్నీ కూడా ఏం చేస్తుంది, లేదంటే వాళ్ళకు ఉన్నటువంటి టికెట్ల రేట్లను పెంచిన తర్వాత కూడా ఎటువంటి తారతమ్యం లేకుండా కూడా మేము వసూలు చేస్తామంటే వసూలు చేస్తామని చెప్పేసి కూడా కొన్ని ఎయిర్ బస్సుకు సంబంధించినటువంటి ఎయిర్లైన్స్కి సంబంధించినటువంటి అనేక నిర్దేశం లేకుండా కూడా ప్రకటించినటువంటి మాట వాస్తవం. ఈ క్యాన్సిల్ అయినటువంటి ఫ్లైట్లకు లేదంటే వాళ్ళకు ఉన్నటువంటి డెస్టినేషన్ జర్నీలకు ఎవరు కారణమవుతున్నారు, లేదంటే మా అమ్మాయికి ఒక పర్సనల్ ప్రాబ్లం ఉంది మీరు తీరుస్తారని చెప్పేసి కూడా ఒక తండ్రి ఆవేదన మనం చూసుకోవచ్చు. లేదంటే ఒక ప్రైవేట్ పెళ్లికి వెళ్ళాల్సినటువంటి ప్రైవేట్ వ్యక్తులంతా కూడా అక్కడ పెళ్లికి వెళ్లకుండా జస్ట్ రిసెప్షన్ కూడా ఆన్లైన్లో చేసుకున్నటువంటి జూమ్ కాల్లో చేసినటువంటి పరిస్థితి ఒక్కసారిగా కలిసివేసేటువంటి పరిస్థితి. ఏదో ఇండియా ఎక్కడో డెవలప్ అవుతుంది అని చెప్పేసి మనం మన దగ్గర కేవలం ఇద్దరి ఫ్లైట్ ఎయిర్వేస్లను మాత్రమే నడిపిస్తున్నటువంటి భారతదేశం వ్యవస్థ గురించి అనేక విషయాలు మాట్లాడదాం. మనతో పాటు ఉన్నారు ఆ సైబర్ గోస్ట్, ఆ సైబర్ టెక్కీ Vijay Ghost గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, రీసెంట్గా ఒక వారం నుంచి మీకు చెప్పాల్సినటువంటి అవసరం లేదు, ఇండిగో విమాన సర్వీసులంతా కూడా బంద్, ఏదైతే రాష్ట్ర రోకులు లేదంటే బస్సులు బంద్ చేస్తామంటూ కూడా ఎవరైనా ప్రకటిస్తే ఎయిర్లైన్స్ కూడా బంద్ అయినటువంటి పరిస్థితి. నిజంగా ఎయిర్లైన్స్ బంద్ అవ్వడానికి గల కారణాలు ఏమై ఉంటాయి సార్?
మనం ఈ యొక్క ఇష్యూని డీటెయిల్గా చూస్తే చాలా స్పెక్యులేషన్స్ ఉన్నాయి. ఆ, ఎందుకంటే కింజరపు రామ్మోహన్ రాయ్- నాయుడు గారు ఎవరైతే ఉన్నారో యూనియన్ మినిస్టర్, ఆయన్ని టార్గెటెడ్గా కొన్ని వార్తలు కూడా వచ్చాయి. మనం దీనిలో డీటెయిల్గా మనం చూస్తే ఐకావో అని ఉంటుంది, ఇంటర్నేషనల్ సివిల్ ఏవియేషన్కి సంబంధించిన ఆర్గనైజేషన్. అవి ఒక స్టాండర్డ్స్ని మెయింటైన్ చేస్తుంది అనమాట. ఈవెన్ దానిలో పైలట్ అండ్ క్రూ, పైలట్తో కలిపి క్రూకి సంబంధించిన వాళ్ళ యొక్క you know rest అవర్స్కి సంబంధించి కానీ ఈ ఇష్యూస్ అన్నీ రెండు వేల పంతొమ్మిది నుంచి జరుగుతున్నాయి. రెండు వేల ఇరవై మూడులో ఇది చాలా సీరియస్గా తీసుకున్నారనమాట. ఈ యొక్క ఇష్యూని టేకప్ చేశారు. చేసిన తర్వాత ఇంటర్నేషనల్ కమ్యూనిటీ, you know ఆ ఏవియేషన్ కమ్యూనిటీకి మన ఇండియన్ ఏవియేషన్ వాటి you know uniformity standards maintain చేయాలి, ఆ యూనిఫామిటీ కావాలి. ఎందుకంటే అందరిది ఒకటే టెర్మినాలజీ ఉంటుంది, ఒకటే లాంగ్వేజ్ ఉంటుంది కాబట్టి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా ఒకటే రకంగా ఉండాలి అనే ఒక ఇదిలో సివిల్ ఏవియేషన్ ఈ యొక్క రూల్స్ని తీసుకొని వచ్చింది. తీసుకొని వచ్చిన తర్వాత కార్ని తీసుకొని వచ్చింది. CAR in the sense civil aviation రెగ్యులేషన్స్కి సంబంధించి ఒక బాడీని పెట్టింది. పెట్టిన తర్వాత దాని ఇంప్లిమెంటేషన్ లేట్ అయింది.
లేట్ అయితే ఈవెన్ పైలట్లు కూడా, క్రూ మెంబర్స్ కూడా ఎజిటేషన్ చేసి కోర్టుకు వెళ్ళారు. ఢిల్లీ కోర్టుకు వెళ్ళి మాకు ఇట్లా న్యాయం కావాలి, మాకు పని గంటలు పని ఒత్తిడి ఎక్కువైపోతుంది, ఇబ్బంది పడుతున్నాం, ఫెటిక్ ఫీల్ అవుతున్నాం, ఫెటిక్ అంటే అలసట అలసట ఫీల్ అవుతున్నాము మెంటల్గా ఫిజికల్గా కూడా, సో ఇది మంచిది కాదు, మీరు ఇమీడియట్గా ఈ చేంజెస్ చేయండి అని అడిగితే ఢిల్లీ హైకోర్టు కూడా ఒక ఆర్డర్ అనేది ఇవ్వలేదు, కానీ ఒక సజెషన్ అనేది ఇచ్చింది. మీరు కార్ అనేది తీసుకొచ్చి మీరు ఈ రకమైన రూల్స్ని పెట్టారు, పెట్టినప్పుడు ఎయిదర్ దాన్ని ఇంప్లిమెంట్ చేయండి, లేదనంటే కనుక దాన్ని మీరు you know avoid చేయండి, అంతే తప్పితే ఇట్లా కన్ఫ్యూజన్ అనేది క్రియేట్ చేయొద్దు అన్నప్పుడు కూడా సెంట్రల్ గవర్నమెంట్ సీరియస్గా తీసుకొని రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి ఇవన్నీ కూడా ఫాలో అవ్వాలి, ఇది ఒక first phase, second phase is final phase, ఈ ఫేజెస్లో మనం ఇట్లా స్టార్ట్ చేద్దాం అని చెప్పి చెప్పినప్పుడు ఇండిగోనే కాకుండా మనం చూడాల్సిన విషయం ఏంటంటే అన్ని ఎయిర్లైన్ సంస్థలు కూడా ఇవి మార్చుకున్నాయి, స్టాఫ్ని ఎక్వైర్ చేసుకున్నాయి. దానిలో ముఖ్యంగా మూడు పాయింట్లు ఏంటి? ఆ మూడు పాయింట్లు అంటే పని వీక్లీ వీక్లీ రెస్ట్కి వచ్చేసరికి ముప్పై ఆరు గంటల నుంచి నలభై ఎనిమిది గంటలకి పెంచారు. అంటే ముప్పై ఆరు గంటలు ఇంతకుముందు ఒక వీక్కి రెస్ట్ రెస్ట్ అవర్స్ ఉండేది, దాన్ని నలభై ఎనిమిది గంటలకి పెంచడానికి కారణం ఏంటంటే ఒక వ్యక్తి డొమెస్టిక్ లైఫ్ ఉంటుంది, పైలట్ కానీ క్రూ అంటే క్రూలో దానిలో ఎయిర్ హోస్టెస్ కానీ అందరికీ ఒక డొమెస్టిక్ లైఫ్ ఉంటుంది. వాళ్ళ లవ్డ్ వన్స్ని చూసుకోవాలి, వాళ్ళ మదర్కి ఏదైనా ఇష్యూ ఉండొచ్చు, పిల్లలకి సంబంధించి స్కూళ్ళు కానివ్వండి, ఏదైనా ఇంట్లో ఏదైనా ట్రాజడీ జరగచ్చు, మ్యారేజ్కి సంబంధించి ఇట్లా వాళ్ళకి కూడా ఒక డొమెస్టిక్ ఇష్యూస్ ఉంటాయన్నమాట. ఆ డొమెస్టిక్ ఇష్యూస్ని వాళ్ళు ఓవర్కమ్ చేయాలంటే ముప్పై ఆరు గంటలు సరిపోదు. సో పన్నెండు గంటలు నిద్రపోయినా సరే ఆ వ్యక్తి ముప్పై ఆరు గంటల్లో అతను ఈ యొక్క సమస్యల్ని అతను ట్యాకిల్ చేసుకోగలడు, మళ్ళీ ఫ్రెష్ మైండ్తో రాగలడు అనేసి. ఇంకొకటి ఏంటంటే మెయిన్గా పైలట్స్ వచ్చేసరికి ఇట్లా ఈ కార్పొరేట్ సంస్థలు ముఖ్యంగా ఇండిగో తీసుకుంటే తక్కువ మంది స్టాఫ్తో ఎక్కువ విమానాలు, వాళ్ళ మీద వర్క్ ప్రెషర్ ఎక్కువ, వర్క్ లోడ్ ఎక్కువ పెట్టడం మూలన ఇక్కడ మనం సమస్యను ఎలా చూడాలంటే ఇప్పుడు చలరాయతో చలరాయ అంతే, నడుస్తుందంటే నడుస్తుంది. బట్ కీలకమైన సమయాల్లో కీలకమైన డెసిషన్స్ తీసుకోవాల్సి వచ్చినప్పుడు వాళ్ళు స్టేబుల్గా మనిషి పరంగా వాళ్ళు హెల్తీగానే ఉంటారు, కానీ వాళ్ళ మెంటల్ బ్యాలెన్స్ సరిగ్గా లేనప్పుడు, మెంటల్గా వాళ్ళు ఏదైనా సఫర్ అవుతున్నప్పుడు వాళ్ళు decision making within seconds, fraction of సెకండ్స్లో తీసుకోవాలి. సో మెంటల్ హెల్త్ కూడా చాలా ముఖ్యం. అలాంటి మెంటల్ హెల్త్ వాళ్ళు ప్లేన్ నడిపినప్పుడు ఏదైనా అత్యవసర ఎమర్జెన్సీ ల్యాండింగ్స్ అప్పుడు, టేక్ ఆఫ్ అప్పుడు ఏదైనా ఇష్యూ జరిగినప్పుడు యాక్సిడెంట్స్ కారణం అవుతారు, లేదంటే కనుక చాలా డెత్ you know ఇలాంటి ఇష్యూస్ జరుగుతాయని చెప్పి ఇంటర్నేషనల్ వైడ్గా you know civil ఏవియేషన్కి సంబంధించి ఇంటర్నేషనల్ సివిల్ ఏవియేషన్ ఇలాంటి గైడ్లైన్స్ తీసుకుంది మంచిగానే. దాన్ని మన ఇండియా ఫాలో అవ్వాలి మనం, ఎందుకంటే ప్రపంచ మార్కెట్లో మనం కంపీట్ చేయాలి. మూడో ప్లేస్లో రెండో ప్లేస్లో ఉన్నాం కాబట్టి మనం వరల్డ్తో పాటు ఈ క్వాలిటీ ఆఫ్ సర్వీస్ని ఇవ్వాలి. ప్రజలకి సంబంధించి ముఖ్యంగా డబ్బులు పెట్టి కొనుక్కుంటున్న ప్రతి ఒక్క ప్యాసింజర్ ఒక్కొక్కళ్ళగా అయినా సరే వాళ్ళకి మంచి సర్వీస్ ఇవ్వాలి, సేఫ్టీ అండ్ సెక్యూరిటీ ఇవ్వాలి అనే ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతోనే సెంట్రల్ గవర్నమెంట్ చాలా ఫోర్స్ చేసి చెప్పింది మీకు. అప్పుడు ఈ యొక్క ఎయిర్లైన్ సంస్థల్లో ముఖ్యంగా మనం తీసుకోవాల్సింది ఇండిగో ఏం చేసిందంటే లేదండి, మాకు కొంచెం సమయం కావాలి, మాకు పైలట్లని నియమించుకుంటాం కానీ ట్రైన్ చేయడానికి కనీసం ఎనిమిది నెలలు ఏడు నెలలు మాకు సమయం పడుతుందంటూ కాలయాపన చేసి టైం పాస్ చేస్తూ వచ్చింది. వచ్చిన తర్వాత కూడా చాలాసార్లు డీజీసీఏ కూడా మీరు ఇమీడియట్గా మీరు హైరింగ్ స్టార్ట్ చేయండి, ఎందుకంటే రాబోతుంది సెకండ్ ఫేజ్ నవంబర్లో రాబోతుంది, ఈ లోపల మీరు హైర్ చేసుకోవాల్సిన అవసరం ఉంది, దీన్ని బ్యాలెన్స్ చేయాల్సిన అవసరం ఉందని చెప్తూనే ఉన్నాయి. కానీ ఇక్కడ ఇండిగోని మనం చూడాల్సిన విషయం ఏంటంటే అరవై ఐదు పర్సెంట్ మొత్తం ఎయిర్ ట్రాఫిక్లో ఉన్న అరవై ఐదు పర్సెంట్ మార్కెట్ షేర్ ఉంది వాళ్ళకి. సో ఎక్కువ ఫ్లైట్స్ ఆపరేట్ చేస్తున్నాయి, కార్పొరేట్ మోనోపోలీ అయి కూర్చుంది. వీళ్ళు ఏం చేశారంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇది వెనక్కి తీసుకుంటుందిలే మనం ఈ, ఎందుకంటే ఇండిగోని మన ఈవిల్ కార్నర్ చూడాల్సింది ఏంటంటే ఇండిగోనే కాకుండా ఎయిర్లైన్ ఏవియేషన్కి సంబంధించి ఇట్లాంటి కంపెనీస్ ఏం చేస్తాయంటే ఒక ఫాల్ట్ లైన్ దగ్గర, ఒక బార్డర్ లైన్ దగ్గర గేమ్ ప్లే చేస్తాయి. బార్డర్ లైన్ అంటే ఎక్స్ప్లాయిటేషన్ ఆఫ్ రిసోర్సెస్, అంటే వాళ్ళ దగ్గర ఎయిర్ క్రాఫ్ట్లు కానివ్వండి, వాటికి వాటిని ఏంటంటే మ్యాక్సిమం ఇప్పుడు పది సంవత్సరాలలో తీయాల్సిన అవుట్పుట్ని ఐదు సంవత్సరాల్లో లాగేయాలి దాని నుంచి పూర్తిగా. ఇప్పుడు ఒక ఐదు వందల కోట్లు పెట్టాము, ఐదు వందల కోట్లకు సంబంధించి పది సంవత్సరాల్లో తీయాల్సిన అవుట్పుట్ని ప ఐదు సంవత్సరాలను లాగేసుకోవాలి. తక్కువ స్టాఫ్తో ఆపరేట్ చేస్తే ఎక్కువ శాలరీస్, you know ఆ సేవింగ్స్ అన్నీ మనకు మిగులుతాయి, ఎక్కువ అంటే కోట్లలో మిగులుద్ది అనమాట. ఇలా స్టాఫ్ని ఎక్కువగా హైర్ చేసుకున్నప్పుడు ప్రాఫిట్ వస్తుంది, కానీ ప్రాఫిట్ మార్జిన్ కొంచెం రీజనబుల్గా ఉంటుంది, నాట్ తక్కువ, it's like రీజనబుల్గా ఉంటుంది. ఎక్కువ ప్రాఫిట్స్ కోసం ఏం చేస్తారంటే ఇలాంటి ఫాల్ట్ లైన్ దగ్గర, అంటే ఒక్క చిన్న మిస్టేక్ అయినా కూడా ఒకటేసారి ఆ యొక్క ఇండస్ట్రీ, ఆ యొక్క కంపెనీ ఒకటేసారి కుదేలు కుదేలైపోతుంది అనమాట. సో
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.